హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ప్రేమ్ ఇంటికి వచ్చి వాళ్ళ మమ్మీతో చాలా హ్యాపీగా ఇలా చెప్తూ ఉంటాడు. మమ్మీ, నేను ఎప్పుడు ఏది గెలవను, ఏది సాధించను అని నువ్వు అంటూ ఉంటావు కదా, చూడు నేను ఒక విలేజ్కి వెళ్ళాను, అక్కడ గేమ్స్లో పార్టిసిపేట్ చేశాను, అక్కడ నేనే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు, చూడు ట్రోఫీ కూడా ఇచ్చారు అని అంటే చెప్పగానే వాళ్ళ మమ్మీ చాలా సీరియస్గా చూసి గట్టిగా రాజు అని అరుస్తుంది. అప్పుడే వాళ్ళ దగ్గర పనిచేసే రాజు పెద్ద ఆయన ఉంటాడు. ఆయన వచ్చి అలా నిలబడి ఏంటి మేడం అని అంటూ అడగగానే లాగి ఒకటి చంప మీద కొడుతుంది. కొట్టేసరికి ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోయి బాధగా చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ మమ్మీ కార్ వైపు చూస్తూ చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, అసలు వీడిని ఒక్కరినే బయటికి పంపించకూడదు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను, కారు కొన్నది వాడి కోసం, అంతేకాని ఊర్లలో పడి అలగా జలాన్ని తిప్పటానికి కాదు అని అంటూ సీరియస్గా అంటుంది. ఇక అప్పుడే ఇంకొకసారి ఇలా రిపీట్ అయితే మాత్రం నేను ఊరుకోను అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది. ఇక అప్పుడే చంద్రిక అని గట్టిగా అరవగానే చంద్రిక తనకి చేతి అదే తన్ని కొట్టి ముట్టుకుంటుంది కదా ఆ స్ప్రేని, అలాగే శానిటైజర్ని టవల్ని తీసుకొని వస్తుంది చంద్రిక. అవి తీసుకొని వచ్చేసరికి అప్పుడు సీరియస్గా చూస్తూ ఇంకా వాటిని శానిటైజ్ తీసుకొని చేతులకు కొట్టుకొని ఇలా వాష్ చేసుకుంటుంది. ఇక వెంటనే టవల్ తీసుకొని తుడుచుకొని చంద్రిక మీదకి టవల్ని గట్టిగా విసిరేస్తుంది. ఇలా అంటూ ఉంటుంది, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అస్సలు ఊరుకునేది లేదు అని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి చాలా బాధపడుతూ ప్రేమ్ అక్కడ ఉన్న పెద్దాయిని చూసి రాజుని చూసి దగ్గరికి వెళ్ళి సారీ, నా వల్ల నీకు దెబ్బలు తిన్నావు అనేసి ఇలా హగ్ చేసుకుంటాడు. అప్పుడే వాళ్ళ నానమ్మ చూసి పరిగెత్తుకెళ్ళిపోయి రేయ్ రేయ్ లేవరా, నువ్వు వాడిని ఒక చెంప మీద కొట్టినందుకే శానిటైజర్తో మీ అమ్మ కడుక్కుంది, ఇప్పుడు నువ్వు వాడిని ఏకంగా హగ్ చేసుకున్నావా నన్ను తెలిస్తే నిన్ను శానిటైజర్లోనే ముంచేస్తుందిరా అని అంటూ వాళ్ళ నానమ్మ దూరంగా జరుపుతుంది ప్రేమ్ని. ఇక ఇంకా వాళ్ళ నాయనమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, రాజు నువ్వు మా దగ్గర ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్నావు, తన గురించి నీకు తెలుసు కదా, నువ్వేమి పట్టించుకోవద్దయ్యా, ఏమీ అనుకోకు నేను కొట్టినందుకు అంటే సరే అమ్మా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. అతను అలా వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడుతూ ప్రేమ్ ఇలా అంటాడు, చూసావా నా వల్ల తనని కొట్టింది అని అంటూ ఉంటే అవును మీ అమ్మ ఎప్పటికి మారుతుందో ఏంటో అని అనుకుంటూ ఉండగానే ప్రేమ్ వల్ల నాన్న వచ్చేస్తాడు. ఇక చాలా హ్యాపీగా వాళ్ళ నాన్నతో చెప్తాడు, డాడీ నాకు చూడు నేను అక్కడ వెళ్ళాను కదా గేమ్స్లో నేనే ఫస్ట్ ప్రైజ్, అందుకే నాకు ట్రోఫీ ఇచ్చారు అని చెప్పగానే అప్పుడు దాన్ని చూసి చాలా సంతోషపడుతూ కంగ్రాచులేషన్స్ my boy అని అంటే అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ప్రేమ్. ఇక వెంటనే ఇలా అంటాడు, నాన్న నీకోసం ఒక నీకు ఎక్కడికి వెళ్ళినా ఒక మొక్క తీసుకొస్తాను కదా అంటే అవును అని అంటే ఇదిగో నీకోసం ఇంకొక మొక్క కూడా తీసుకొచ్చాను చూడు అని అంటే సరే అని చెప్పి అది చూసి ఏంట్రా ఇది అని అంటే ఇది చామంతి, అడవి చామంతి అంటారు దీన్ని, ఇది ఎక్కువగా దొరకదంట, అందుకనే ఇది స్పెషల్ కదా అని చెప్పి నీకోసం తీసుకొచ్చాను అని చెప్పగానే వావ్ ఇది చాలా బాగుంది, నార్మల్గా చూసే చామంతికి దీనికి చాలా తేడా ఉంది అని అంటే అవును ఇది చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది కూడా అని అంటూ ప్రేమ్ అంటాడు. అయితే ట్రోఫీ తీసుకొని ఆ చామంతి మొక్క ఎక్కడ పెట్టాలి అని వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నని అడిగితే ఇంకా అప్పుడే ఆ మొక్కను తీసుకెళ్ళి రాయిలా అని లోపలికి తీసుకెళ్తాడు. చెట్లు ఉండే ప్లేస్లోకి తీసుకెళ్ళి ఇంకా అక్కడ ప్రేమ్ కూర్చుంటే వాళ్ళ నాన్న ఆ మొక్కని చిన్న తొట్టిలో ఉంటుంది కదా అందులో నుంచి తీసి తనకి వచ్చిన ట్రోఫీలో పెడతాడు. పెట్టేస్తే నాన్న అది ట్రోఫీ ఇంట్లో పెట్టాలి కదా అని అంటే లేదురా ఇది ఇంట్లో పెట్టామంటే మీ అమ్మ తీసి ఏ చెత్త డబ్బాలోనో ఏ బయట డస్ట్బిన్లోనో బయట చెత్త కుండీలో పడేస్తుంది, కానీ ఇది ఇంట్లో పెట్టనివ్వదు. ఇంత మంచి నీ వాల్యుబుల్ అయిన ఈ ట్రోఫీని అలా చెత్తలో పడేయటం కంటే ఇక్కడ నువ్వు తీసుకొచ్చిన ఈ మొక్క దీనికి గుర్తింపుగా ఉంటుంది, చూసావా ఇందులో పెడితే ఎంత అందంగా కనిపిస్తుందో, దీనికి చాలా ప్రత్యేకమైన ప్లేస్ కావాలి అనేసి దేవుడి దగ్గర పక్కన పెట్టేస్తాడు. ఆ మొక్కని అందులో పెట్టి ప్రేమ్ అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాళ్ళ నాన్నని చూసి ఇది ఉండాల్సింది ఇక్కడ అనేసి పెట్టేసి వెళ్ళిపోతాడు. ప్రేమ్ ఆ మొక్కను చూస్తూ ఆనందంగా మురిసిపోతూ ఉంటాడు. ఆ తర్వాత చామంతి వాళ్ళ అమ్మ ఇద్దరు ఒక చోట వచ్చి కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది చామంతి, అసలు ఏంటమ్మా ఇలా జరిగిపోయిందేంటమ్మా, మనం అప్పటిదాకా బాగానే ఉన్నాం కదా, సడన్గా రాజావారు చనిపోవటం ఏంటి, అలా అంటుకుని తగులపడిపోవటం ఏంటి, మన పరిస్థితి ఇలా అవటం ఏంటమ్మా అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. ఇక అంతలో సడన్గా నాన్నకి ఫోన్ చేద్దాం, నాన్న ఎలా ఉన్నాడో ఏంటో అనేసి ఫోన్ తీసుకొని బ్యాగ్లో వెతుకుతూ ఉంటుంది. బ్యాగ్లో ఫోన్ వెతికితే ఎక్కడా కనిపించదు. వెంటనే టెన్షన్ పడుతూ అయ్యో ఫోన్ మర్చిపోయినట్టున్నామమ్మా అని అంటే ఇప్పుడు ఎలాగా అని అంటూ ఉంటే పక్కనే వేరే అబ్బాయిలు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి అక్కడికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అన్న ఒకసారి ఫోన్ ఇవ్వరా, మా నాన్నకి ఫోన్ చేసుకుంటాను అని అంటే సరే తీసుకో అనేసి ఆ ఫోన్ని అతను ఇచ్చేస్తాడు. అప్పుడు వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళ నాన్న ఒక చోట తగలబడుతూ ఉంటే అక్కడే కూర్చొని ఉంటాడు. అప్పుడు వాళ్ళ నాన్నకి ఫోన్ చేయటంతో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడు సడన్గా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనేసరికి ఆ మాట విని చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నాన్న అని అనగానే అమ్మా చామంతి నువ్వా అమ్మా, బాగానే ఉన్నారు కదమ్మా, ఎక్కడున్నారమ్మా మీరు, జాగ్రత్తగా ఉన్నారు కదా అని వాళ్ళ నాన్న చాలా కంగారుగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు చామంతి అవును నాన్న మేము బాగానే ఉన్నాం నాన్న, నువ్వెలా ఉన్నావు నాన్న అని అంటే నేను బాగానే ఉన్నానమ్మా, మీ అమ్మ నీతోనే ఉంది కదా, మీరిద్దరూ పట్నం వెళ్ళిపోయారు కదా అని అంటే అవును నాన్న, మేము వచ్చేసాం నాన్న, నువ్వు ఎక్కడున్నావు నాన్న, నిన్ను మేము కలిసేది ఎలా నాన్న, నువ్వు వచ్చేసే నాన్న అంటే అప్పుడు వాళ్ళ నాన్న లేదమ్మా నేను ఇప్పుడే రాలేను అంటే ఎందుకు నాన్న, నువ్వు కూడా రావచ్చు కదా, నువ్వు లేకపోతే మేము ఎక్కడ ఉండాలి, మేము ఎలా ఏమైపోవాలి నాన్న, రా నాన్న నువ్వు అని చామంతి అంటే లేదమ్మా ఇప్పుడే నేను రాలేనమ్మా, ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే అదేంటి నాన్న అప్పటిదాకా రాజావారు రాణివారు అందరూ బాగున్నారు కదా, సడన్గా వాళ్ళకి ఆ మంటలు ఎలా అంటుకున్నాయి, వాళ్ళు ఎలా చనిపోయారు, నాకేమీ అర్థం కావట్లేదు, అదంతా మన మీదికి రావటం ఏంటి, అసలు ఏం జరిగిందో తెలియట్లేదు నాన్న, అసలు వాళ్ళు చనిపోవటానికి కారణం ఏంటో కూడా తెలియట్లేదు అంటే నేను ఇక్కడే ఉండి అవన్నీ విషయాలు తెలుసుకుంటానమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, మీ అమ్మని బాగా చూసుకో అంటే నువ్వు కూడా వచ్చేసే నాన్న, అక్కడ ఉండొద్దు అంటే లేదమ్మా వాళ్ళ చావుకి కారణం ఏంటో నేను తెలుసుకుంటాను, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు నాకు ఫోన్ కూడా చెయ్యొద్దు అని ఫోన్ చేస్తే నువ్వెక్కడున్నావో నేను ఎక్కడున్నానో తెలిసిపోతుంది వాళ్ళకి, కాబట్టి మనం ఫోన్ మాట్లాడుకోకూడదమ్మా అని కొద్ది కొద్ది కాలం నేను ఇలాగే ఉంటాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటే ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఏడవద్దు అని అంటే నువ్వు లేకుండా మేము ఎలా ఉండాలమ్మా అని చెప్పగానే నాన్న ఎలా ఉండాలి నాన్న అంటే లేదమ్మా నేను జాగ్రత్తగా ఉంటాను, మీరు జాగ్రత్తగా ఎక్కడో ఒక చోటు ఉండండి అంటే ఎక్కడుంటాం నాన్న అని ఏడిస్తే మీ అక్కుంది కదమ్మా రోజా, దాని దగ్గరికి వెళ్ళు అని చెప్పగానే సరే నాన్న నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటే సరే అమ్మా అని ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు చామంతి ఏడుస్తూ అసలు ఎంత గందరగోళం జరిగిపోయిందమ్మా, మన కళ్ళ ముందే క్షణాల్లో అంతా అయిపోయింది, చాలా బాధగా ఉందమ్మా అని అంటూ ఏడుస్తూ మన మీద ఇన్ని నిందలు పడ్డాయి, ఇన్ని బాధలు ఇన్ని అవమానాలు పడుతున్నాం అని ఏడుస్తూ ఉంటుంది చామంతి. పదమ్మ అక్క దగ్గరికి వెళ్ళిపోదాం అనేసి రోజా దగ్గరికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. ఇక రోజా హాస్టల్లో కూర్చొని ఫైల్ పట్టుకొని చాలా హ్యాపీగా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వెనకాల హాస్టల్లో కదా గదిలో వాళ్ళ ఫ్రెండ్స్ చూసి ఇలా అంటారు, హే రోజా ఏంటే ఏంటే నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు, అయినా ఆ ఫైల్ ఏంటి నీ చేతిలో, అంత కాస్ట్లీ ఫైల్ నీ దగ్గర ఉందేంటే అని అడగటంతో ఇది నా దగ్గరికి రావాలని రాసిపెట్టుంది, అందుకే వచ్చింది. ఈ ఫైల్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, అది నా దగ్గరికి ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం ఉంటుంది అని ఇలా చెప్తూ ఉంటుంది. ఈ ఫైల్ గురించి తర్వాత చెప్తానులే అని అంటూ ఉంటుంది. అంతలో అక్కడికి చామంతి వాళ్ళ అమ్మ ఇద్దరు వస్తారు. సెక్యూరిటీ దగ్గరికి వచ్చి రోజా 106 రూమ్ నెంబర్ ఉందా అని అంటూ చామంతి అడిగితే ఓ ఒక్క నిమిషం ఉండండి అని ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే అప్పుడు పైనుంచి ఇదేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అనుకుని రోజా పైన గదిలో నుంచి చూస్తుంది. చూసి అప్పుడే అక్కడ అతను ఒక నిమిషం అమ్మ మళ్ళీ ఫోన్ చేస్తారనుకుని అక్కడ కూర్చుంటాడు. అప్పుడు రోజా గదిలో నుంచి చూస్తే కింద చామంతి వాళ్ళ అమ్మ కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇప్పుడు వచ్చారేంటి, అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. లేదు లేదు వీళ్ళని కలవకూడదు, వీళ్ళని ఇక్కడ నా ఫ్రెండ్స్ అందరూ చూశారు అంటే చాలా చీప్గా నా గురించి మాట్లాడుకుంటారు, అంతే వీళ్ళ గురించి నేను అసలు వీళ్ళని కలవకూడదు అని అనుకుంటుంది రోజా. ఇక వెంటనే సెక్యూరిటీకి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి సెక్యూరిటీ చెప్పండి మేడం అంటే, ఒక్కసారి నువ్వు పైకి రా, నా దగ్గరికి రా అని అంటే సరే మేడం వస్తున్నా అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు లోపలికి వెళ్ళి ఏంటి మేడం పిలిచారు అని అంటే, వాళ్ళు నా కోసం వచ్చారా అంటే అవును మేడం. ఎవరు మేడం వాళ్ళు, పంపించనా లోపలికి అని అంటే వద్దు పంపించొద్దు అని అంటే ఎందుకు మేడం మీకోసమే వచ్చారు కదా అంటే నా కోసమే వచ్చారు, కానీ వాళ్ళు మా ఇంటి పని వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు అడుగుతూ ఉంటారు, ఇలా వచ్చేస్తూనే ఉంటారు, కాబట్టి వాళ్ళ దగ్గరికి నా దగ్గరికి వాళ్ళని తీసుకురాకూడదు అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే ఆలోచిస్తూ అదేంటి మేడం నీకోసం వచ్చామని వాళ్ళు చెప్తున్నారు అంటే నేను చెప్పాను కదా వాళ్ళు పిచ్చిగా చేస్తారు, అది అవసరం ఉన్నాయి ఇదే అవసరం ఉన్నాయి, డబ్బులు ఖాళీ చేస్తూ ఉంటారు, ఒక్కసారి అంటే ఇస్తాం, మళ్ళీ మళ్ళీ అంటే ఎలా ఇస్తాం చెప్పు, వాళ్ళని ఏదో ఒకటి చెప్పి పంపించేసాయి సరేనా అని అంటే సరే మేడం అని సెక్యూరిటీ బయటికి వచ్చేస్తాడు. మేడం మీరు చెప్పింది రోజా మేడంని కదా అంటే అవును అని చెప్తే అయ్యో ఆవిడ ఇక్కడ లేరు మేడం అని చెప్తే చామంతి అదేంటి ఇక్కడే కదా ఉంటారు అని అంటే లేదు మేడం తను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి చాలా రోజులైంది, ఇప్పుడే కాదు ఈ మధ్య కూడా కాదు చాలా కాలమైంది ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అంటే ఓ అవునా అని అంటూ చెప్పగానే వెళ్ళిపోండి మేడం మీరు ఇక్కడ నుంచి అంటే సరే అని అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. రోజా పైనుంచి చూస్తూ ఉంటుంది. మిమ్మల్ని కలిస్తే నా ఇమేజ్ పోతుంది, అందరూ నన్ను చీప్గా చూస్తారు అని పైనుంచి చూసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా చామంతి వాళ్ళమ్మ ఇద్దరు అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ ఉండాలో తెలియక రోడ్డు మీద బాధగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఆఫీస్కి అరుణ్ వచ్చేస్తాడు. చాలా స్టైల్గా కారులో నుంచి దిగి లోపలికి వెళ్ళి ఇంకా మీటింగ్ దగ్గర మీటింగ్ హాల్లో తన ప్రెజెంటేషన్ ఇస్తాడు. అందరూ చాలా బాగా మెచ్చుకుంటారు. చాలా బాగా చెప్పావు అరుణ్, నీ ప్రెజెంటేషన్ వింటూనే నీ ఫైల్ మీద వెంటనే సంతకం చేయాలి అనిపిస్తుంది మాకు అని అంటూ చెప్తారు వాళ్ళు. ఇక అప్పుడే చాలా హ్యాపీగా అరుణ్ ఫీల్ అవుతూ ఉంటారు. నీ ఫైల్ ఇవ్వు, మేము వెంటనే సైన్ చేసేస్తాం, ఈ ప్రాజెక్ట్ని ఓకే చేసేస్తాం అని అనగానే అరుణ్ ఫైల్ చూస్తే ఫైల్ అక్కడ కనిపించదు. ఏంటి అరుణ్ టెన్షన్ పడుతున్నావు, ఫైల్ లేదా అంటే ఒక్క నిమిషం ఉంది అని బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఇంకా అప్పటికి లోపలికి వచ్చేస్తుంది రోజా ఫైల్ పట్టుకొని మంచిగా తయారైపోయి అక్కడ అరుణ్కి ఫైల్ ఇవ్వటం కోసమే అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇంకా తను అరుణ్ బయటికి వస్తూ ఉండటం తను లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి ఇంకా కరెక్ట్గా అరుణ్ ఉండే ఆ ప్రజెంటేషన్ ఇచ్చే రూమ్లోకి వెళ్ళిపోయి ఇలా చూస్తుంది. అందరూ అలా రోజా వైపు చూస్తారు. ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్ అనుకుంటా అని రోజా అక్కడ పెట్టేసి బయటికి వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు అరుణ్ బయటికి వచ్చి సెక్యూరిటీ డ్రైవర్కి ఫోన్ చేసి మాట్లాడతాడు. డ్రైవర్ అంటాడు, ఏంటి అరుణ్ సార్ చెప్పండి అంటే, కారులో ఏమైనా ఫైల్ మర్చిపోయానా చూడు అంటే, లేదు సార్ చూశాను ఎక్కడ కనిపించట్లేదు అంటే, మొత్తం సీట్లు బ్యాక్ వెనక కింద అంతా చూడు అంటే, ఆ మొత్తం చూసి ఎక్కడ లేదు సార్ అని చెప్తారు. చెప్పేసరికి ఇంకా అయ్యో ఎక్కడ పెట్టాను, అంత ఇంపార్టెంట్ ఫైల్ మిస్ అయిపోయింది, అలా ఎలా మిస్ అయింది అని టెన్షన్ పడుతూ మళ్ళీ రూమ్లోకి అదే ఆఫీస్ గదిలోకి వచ్చేస్తాడు. మీటింగ్ హాల్లోకి వచ్చేసరికి ఇంకా వాళ్ళు సంతకం చేసేస్తారు. మీ ఫైల్ ఇదిగోండి అనేసి ఫైల్ ఇచ్చి, మీరు చాలా బాగా చెప్పారు, మీ ఫైల్ని ఓకే కూడా చేసేసాం అంటే, ఈ ఫైల్ ఎక్కడిది మీ దగ్గర అని అరుణ్ అడిగితే, అదే ఇందాకనే రెడ్ శారీ అమ్మాయి వచ్చి ఇచ్చిపోయింది, ఆ అమ్మాయి మీకు మీరు చెప్తే తెచ్చివ్వలేదా అని వాళ్ళు అడిగితే, ఒక్క నిమిషం అనేసి మళ్ళీ అరుణ్ బయటికి పరిగెత్తుకొచ్చేస్తాడు. అప్పుడే బయట నిలబడ్డ రోజా ఇలా అనుకుంటూ ఉంటుంది, 1 2 3 కౌంట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక నా అరుణోదయం నా కోసం వస్తాడు అని అనుకుంటూ 1 2 3 4 అనేలోపే అరుణ్ వెనక నుంచి చూసి పిలుస్తాడు. ఎక్స్క్యూజ్ మీ అని అనేసరికి వెనక్కి చూసి అలా నిలబడి ఉంటుంది. ఇక దగ్గరికి పరిగెత్తుకొని వస్తాడు. వచ్చేస్తున్నాడు, నా కోసమే వస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అరుణ్ దగ్గరికి వచ్చి తనని చూడగానే పాతది గుర్తు తెచ్చుకుంటాడు. అంటే ఫస్ట్ అక్కడ ఏరోప్లేన్ దగ్గర కలిసినప్పుడు నమస్తే చెప్తుంది కదా షేక్ హ్యాండ్ ఇవ్వబోతే, అది గుర్తు తెచ్చుకొని ఓ మీరా అని అంటూ, అవును నా ఫైల్ తీసుకొచ్చారు, మీకు చాలా చాలా thanks చెప్తాలి అని అంటూ, చెప్పండి మీకేం కావాలి, నేనేం చేయాలి మీకోసం అని అంటూ ఎగ్జైట్గా అడుగుతూ ఉంటాడు. చెక్ రాసిస్తాను, ఎంత కావాలి చెప్పండి అంటే, హలో సార్ నాకేమీ వద్దు అని అంటే, అదేంటి వద్దు అంటున్నావు అంటే, it's my duty sir అంటే, డ్యూటీ కోసం కొంతమంది మాత్రమే పనిచేస్తారు, అలాగే కంపెనీ కోసం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, నీకేం కావాలో చెప్పు, నేను ఇవ్వాలి అనుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు నువ్వు తెచ్చిచ్చిన ఫైల్ ఎంత విలువైందో తెలుసా నీకు అని అంటాడు. అలా అంటే, లేదు సార్ చెప్పండి, మీకు ఏం చేయాలో చెప్పండి అని అడుగుతూ ఉంటే, లేదు సార్ నాకేమీ వద్దు అని అంటే, వద్దు అంటే కుదరదు, నేను ఏదో ఒకటి ఇవ్వాలి అనుకుంటున్నాను చెప్పండి అని అంటూ ఉంటే, ఏదైనా ప్రమోషన్ అయినా ఇవ్వనా అంటే, వద్దు నాకేమీ వద్దు సార్ అంటే, అయితే ఏమీ వద్దు అంటున్నారు, ఒక చిన్న కాఫీ అని అంటే, సరే సార్ కానీ ఇప్పుడు కాదు, నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను, అక్కడికి డ్యూటీకి వెళ్ళాలి కదా అంటే, సరే అయితే అని చెప్తాడు. అయితే మీ నెంబర్ నాకు ఇస్తారా అని అడిగితే, సార్ నేనే మీకు కాల్ చేస్తాను, అప్పుడు సేవ్ చేసుకోండి అంటే, అదేంటి నా నెంబర్ మీ దగ్గర ఉందా అని అరుణ్ షాకింగ్గా అంటే, అఫ్కోర్స్ సార్ మీరు మాకు బాస్, మీ నెంబర్ మా అందరి దగ్గర ఉంటుంది, మా నెంబరే మీ దగ్గర ఉండదు అని అంటూ చెప్తుంది. చెప్పేసి సరే సార్ నేను వెళ్తాను, టైం అయిపోతుంది అనేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి అలా లిఫ్ట్ నిలబడి అలా నవ్వుతూ అరుణ్ వైపు చూస్తూ ఉంటే, అరుణ్ కూడా చాలా హ్యాపీగా తన వైపు చూస్తూ ఉంటే, ఇంకా ఇప్పటికీ కథ మొదలైంది అని చెప్పి ఇక్కడ చూపిస్తారు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్, రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.